నమస్తే, wellcome to TV7 news. బిఎస్ఎన్ఎల్ టవర్ పరిసరాల్లో చెత్త చెదరం వెంటనే పరిశుభ్రత చర్యలు తీసుకోవాలి. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల గ్రామంలో ఎంపీటీఓ కార్యాలయం సమీపంలో ఉన్న బిఎస్ఎన్ఎల్ టవర్ పరిసరాలు పారిశుద్ధ్య సమస్యతో ఇబ్బందికరంగా మారుతున్నాయి. స్థానిక కుటుంబాల ఇంట్లో ఉన్న ఆహార వ్యర్థాలను, ఇతర చెత్తను టవర్ చుట్టుపక్కల పారవేస్తూ ఉండటంతో దుర్వాసన వ్యాపిస్తుంది. అంతేకాకుండా అక్కడ పందులు సంచరించి మరింత అనారోగ్య పరిస్థితులు నెలకొల్పుతున్నాయి. ఈ సమస్యను పరిష్కరించేందుకు బిఎస్ఎన్ఎల్ అధికారులు పలుమార్లు ఇనుప కంచె ఏర్పాటు చేసి శుభ్రత చర్యలు తీసుకున్నప్పటికీ సమస్య యథాతథంగా కొనసాగుతుంది. బిఎస్ఎన్ఎల్ sub divisional engineer Srinivas Reddy అంశంపై మాట్లాడుతూ, బిఎస్ఎన్ఎల్ సేవలు అందించేందుకు మేము తరచి ఈ మార్గంలోనే వెళ్లాల్సి ఉంటుంది. కానీ పరిసరాలు చెత్త చెదారం పేరుకుపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని అన్నారు. బిఎస్ఎన్ఎల్ టవర్ చుట్టూ మరింత బలమైన కంచె ఏర్పాటు చేసి చెత్త వేయకుండా నిరోధించాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. చెత్త చెదారం వల్ల దోమలు, బ్యాక్టీరియాలు పెరిగి అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అధికారులు వెంటనే స్పందించి పరిష్కారం తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ సమస్యపై పరిష్కార చర్యలు చేపట్టాలని పెద్దదోర్నాల గ్రామ ప్రజలు బిఎస్ఎన్ఎల్ అధికారులు, సంబంధిత ప్రభుత్వ శాఖలకు విజ్ఞప్తి చేస్తున్నారు.
మరి ఇది స్కూల్ చెత్త అయితే మరి రైస్ ప్యాకెట్స్ అన్నీ పోసి ఇదంతా చెత్త వేసేస్తారు. ఉన్న అధికారులు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ, చుట్టుపక్కల ఉన్న ఇళ్ల స్థలాల వాళ్ళు, స్కూల్ వాళ్ళు మరీ చెత్తని పోసేస్తున్నారు. దీన్ని తీసుకువెళ్ళాల్సిందిగా కోరుచుంటాను.
పేరు సార్, మీ పేరు?
నా పేరు Srinivas Reddy, sub divisional engineer, BSNL Markapur.
Okay sir.